భారత స్వాతంత్ర పోరాటంలో వీర నారీమణులు భారతదేశ స్వాతంత్రం కోసం ఎందరో పోరాటం చేశారు. తమ పోరాట పటిమను, తెగువను చూపించారు. భారత స్వాతంత్రం కోసం తమ ప్రాణాలను అర్పించారు, ప్రాణత్యాగం చేశారు. ఎందరో మహానుభావులు వాళ్ళు ప్రాణత్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొస్తే ఇప్పుడు మనం హాయిగా బ్రతుకుతున్నాం. మీకు ఎందరో స్వాతంత్ర సమరయోధులు తెలిసి ఉండొచ్చు. కానీ ఈ భారత మహిళలు కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళ పోరాట పటిమ తెలుసా? మహిళలు అయినప్పటికీ తెగించి బ్రిటిషర్లతో పోరాడారు. భారత స్వాతంత్ర పోరాటంలో భాగస్వాములయ్యారు. వాళ్ళ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దుర్గాబాయి దేశ్ముఖ్ భారత స్వాతంత్ర సమరయోధురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి, న్యాయవాది, సామాజిక కార్యకర్త. చెన్నై, హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర మహిళా సభలను స్థాపించి మహిళా చైతన్యానికి మారుపేరుగా నిలిచిన వ్యక్తి దుర్గాబాయి దేశ్ముఖ్. మహిళా సాధికారత కోసం ఎంతగానో కృషి చేసిన వారు. భారతదేశం రాజ్యాంగ సభ ప్రణాళికా సంఘ సభ్యురాలు. భారతదేశంలో సామాజిక సర్వీస్ మదర్గా దుర్గాబాయిని పిలిచేవారు. ఆమె నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఉమెన్ ఎడ్యుకేషన్కు మొదటి చైర్మన్గా వ్యవహరించింది. దుర్గాబాయి దేశ్ముఖ్ దేశం కోసం, మహిళల కోసం చేసిన సేవల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. భికాజీ రుస్తుం ఖామా భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన పార్సీ వనిత. ఈమె స్వాతంత్ర సమరయోధులు మాత్రమే కాదు, లింగ అసమానతలను నిర్మూలించడానికి తన జీవిత కాలమంతా పోరాడిన యోధురాలు కూడా. పంతొమ్మిది వందల ఆరులో జర్మనీలోని స్టుట్గార్ట్లో జరిగిన అంతర్జాతీయ సోషలిస్ట్ సమావేశంలో ఆమె భారత్ జెండాను ఎగరవేసిన ధీశాలి భాకాజీ కామా. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ముంబైలో ప్లేగు వ్యాధి వ్యాపించింది. రోగగ్రస్తులకు సేవలు చేస్తున్న ఆమె కూడా ప్లేగు వ్యాధి సోకింది. పంతొమ్మిది వందల ఒకటి చికిత్స కోసం ఇంగ్లండ్కు వెళ్లారు ఆమె. అక్కడున్న భారత స్వాతంత్రోద్యమకర్త శ్యామ్జీ కృష్ణవర్మ చేత ప్రభావితమై పంతొమ్మిది వందల ఐదులో దాదాబాయి నౌరోజీకి సహాయకురాలుగా ఇండియన్ హోమ్ రూల్ సొసైటీని స్థాపించింది. బ్రిటన్ వ్యతిరేక చర్యలు చేయనని హామీ ఇస్తే గానీ ఇండియాకు వెళ్ళనీయమని బ్రిటిష్ ప్రభుత్వం చెప్పడంతో భికాజీ ఇంగ్లండ్ వదిలి ప్యారిస్ నగరంలో నివాసం ఏర్పరచుకుంది. పంతొమ్మిది వందల ఏడు ఆగస్టులో జర్మనీలోని స్టుట్గార్ట్ నగరంలో జరిగిన అంతర్జాతీయ సోషలిస్ట్ కాన్ఫరెన్స్కు వెళ్ళి మన దేశ స్వాతంత్రం కోసం వారి మద్దతు కోరింది. మన దేశానికి ఒక పతాకం ఉండాలి అని దామోదర్ వినాయక్ సావర్కర్తో కలిసి ఒక త్రివర్ణ పతాకాన్ని తయారు చేసి ఆ సమావేశంలో ప్రదర్శించింది. ప్రస్తుత మన జాతీయ పతాకానికి ప్రథమ రూపం భికాజీ కృషే. మొదటి ప్రపంచ యుద్ధంలో మిత్రులైన బ్రిటిష్ ప్రభుత్వం యొక్క బలవంతాన భికాజీ ఫ్రాన్స్లో నిర్బంధించబడింది. యుద్ధానంతరం ఫ్రాన్స్లోనే ఉండి మన బా స్వాతంత్రం కోసం వ్యాసాలు రాస్తూ ప్రసంగాలు చేస్తుండేది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో తీవ్రమైన అస్వస్థతకు గురై భారతదేశం తిరిగి వచ్చి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మరణించారు.
తన యావదాస్తిని ఆవాబాయి పెటిట్ అనాథ శరణాలయానికి దానం చేసిన మహోన్నతురాలు భికాజీ కామా. ఇంతటి గొప్ప దేశభక్తురాలి గుర్తుగా ఆమె జన్మ శతాబ్ది సందర్భంగా పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో భారత ప్రభుత్వం ఒక తపాలా బిళ్లను కూడా విడుదల చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో మన కోస్ట్ గార్డ్లోని అతి వేగపు గస్తీ నౌకను ఆమె పేరు పెట్టారు. అనిబిసెంట్ బ్రిటిష్ సామ్యవాది, బ్రహ్మజ్ఞానవాది, మహిళా హక్కుల ఉద్యమవాది, రచయిత. అనివుడ్ బిసెంట్ ఐరిష్ జాతి మహిళ. లండన్లోని క్లఫామ్లో పద్దెనిమిది వందల నలభై ఏడు అక్టోబర్ ఒకటిన జన్మించింది. పంతొమ్మిది వందల ముప్పై మూడు సెప్టెంబర్ ఇరవైన తమిళనాడులోని అడయారులో మరణించింది. ఈమె దివ్య జ్ఞాన తత్వజ్ఞి, మహిళల హక్కుల ఉద్యమకారిణి, రచయిత్రి, మంచి వక్త. ఈమె ఐర్లాండ్, భారతదేశాల స్వాతంత్రం, స్వయం పాలన కొరకు పోరాడి స్వయం పాలన ఉద్యమం స్థాపించిన మహోన్నత త్యాగశీలి. పద్దెనిమిది వందల అరవై ఏడు డిసెంబర్లో తన పంతొమ్మిదో ఏట తల్లి కోరిక మేరకు ఫాదర్ ఫ్రాంక్ బిసెంట్ని అనిబిసెంట్ పెళ్లి చేసుకుంది. అంతవరకు అనీగా పిలువబడిన ఆమె వివాహంతో అనీబిసెంట్గా మారింది. ఈమె పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులోని ఇంగ్లాండ్లోని నేషనల్ సెక్యులర్ సొసైటీ అనే సంస్థలో చేరింది. లా అండ్ రిపబ్లిక్ లీగ్ని స్థాపించి పోలీసు అత్యాచారాలకు బలైన కుటుంబాలకు సేవ చేసింది. వారి కోసం పోరాడింది. అనిబిసెంట్ ఐరిష్ మహిళ, థియోసాఫికల్ సొసైటీ ఆఫ్ ఇండియాకు నాయకురాలు. ఆమె భారత జాతీయ కాంగ్రెస్ మొదటి మహిళా అధ్యక్షురాలిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఆరులో ఇండియన్ హోమ్ రూల్ లీగ్ను ఆమె స్థాపించారు. ఆ సమయంలో భారత స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. ఆమె చేసిన సేవల గురించి, ఆమె ప్రతిభా పాటవాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సరోజినీ నాయుడు భారత కోకిలగా పేరొందిన సరోజినీ నాయుడుకు ప్రముఖ స్వాతంత్ర సమర యోధురాలు, కవయిత్రి, అఖిల భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలకు తొలి మహిళా అధ్యక్షురాలు, స్వతంత్ర భారత తొలి మహిళా గవర్నర్ కూడా. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి పదమూడు హైదరాబాద్లో బెంగాలీ బ్రాహ్మణ కుటుంబంలో ఆమె జన్మించారు. భారత స్వాతంత్ర పోరాటంలో ఆమె పాత్ర మరువలేనిది. క్విట్ ఇండియా ఉద్యమంలోనూ ఆమె పాత్ర చాలా కీలకం. ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి ఈమె అసలు పేరు మణికర్ణిక. ఝాన్సీ రాజు బాజీరావు పేష్వాను వివాహం చేసుకుంది. అతని మరణం తర్వాత ఝాన్సీ రాజ్యానికి రాణి అయిన ఆమె పలు యుద్ధాల్లో ఆరితేరింది. దీంతో ఆమెను ఝాన్సీ రాణిగా పేరొందింది. ఈమె ధైర్యానికి మారుపేరు. ఆమె కత్తిపట్టి కథన రంగంలోకి దూకిందంటే శత్రువుల వెన్ను వనకాల్సిందే. ఉత్తర భారతదేశంలోని ఝాన్సీ రాజ్యానికి రాణి. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన భారతదేశ తిరుగుబాటులో ఆమె ప్రముఖ పాత్ర పోషించారు. ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి భారత స్వాతంత్ర సంగ్రామం అది. ఆ తర్వాత అనేక సార్లు బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడి ఝాన్సీ రాణి చరిత్రకెక్కారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర పోషించి అత్యంత ధైర్య సాహసాలు కలిగిన వీర వనితగా చరిత్రలో నిలిచిపోయారు. సుచేత కృపలాని స్వాతంత్ర సమరయోధురాలు, మహిళా రాజకీయవేత్త, ఉత్తరప్రదేశ్కు మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని హర్యానాలోని అంబాలాలో ఓ బెంగాలీ కుటుంబంలో జన్మించారు. భారత జాతీయ కాంగ్రెస్ కార్యకలాపాల్లో సుచేత చురుకుగా పాల్గొనేవారు. క్విట్ ఇండియా ఉద్యమంలోనూ సుచేత కృపలాని చురుకుగా పాల్గొన్నారు. ఆ తర్వాత మహాత్మా గాంధీతో కలిసి పనిచేశారు. అరుణా అసఫ్ అలీ. అరుణా అసఫ్ అలీ భారత స్వాతంత్ర ఉద్యమ పోరాట యోధుడు మరియు సామాజికర్త కూడా. పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీజీ జైలుకు వెళ్ళినప్పుడు క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం వహించిన మహిళ అరుణా అసఫ్ అలీ. క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో ముంబైలోని గవాలియా టాంక్ మైదానంలో భారత జాతీయ పతాకాన్ని ఎగురవేసిన మహిళగా చిరస్మరణీయురాలు. ఢిల్లీ నగరానికి మొట్టమొదటి మేయర్. ఈమెకు మరణానంతరం భారతరత్న అవార్డు లభించింది. అరుణ గంగూలీ హర్యానాలోని కాల్కాలో ఒక బెంగాలీ బ్రహ్మ సమాజ కుటుంబంలో జన్మించింది ఈమె. ఈమె విద్యాభ్యాసం లాహోరు, నైనితాల్లో జరిగింది. చదువు పూర్తయిన తరువాత ఉపాధ్యాయురాలుగా పనిచేయడం అంటే దేశంలోని ఆనాటి పరిస్థితుల్లో ఒక మహిళకు గొప్ప ఘనతే. అరుణకు భారత జాతీయ కాంగ్రెస్సుడైన అసఫ్ అలీతో అలహాబాద్లో పరిచయం ఏర్పడి ఆ పరిచయం పెళ్లికి దారితీసింది. వారి మతాలు వేరు కావడంతో వారి పెళ్లికి అరుణ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అరుణ హిందువు, అసఫ్ ముస్లిం. అంతేకాదు, ఇద్దరికీ వయసులో ఇరవై ఏళ్లకు పైనే తేడా ఉంది. వీటన్నిటిని పట్టించుకొని అరుణ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అసఫ్ అలీని వివాహమాడింది. ఇలా స్వాతంత్ర సమరభేరిలో సమయోచితంగా పోరాడిన మహిళా మనులు ఎందరో ఎందరెందరో ఉన్నారు. కమలాదేవి చటర్జీ, అవిరాని వాస్తవ, కమలా నెహ్రూ, గాంధీబురిగా పేరుగాంచిన మాతంగిని హజ్రా, ఒరిస్సాకు చెందిన మదర్ తెరిసా పేరొందిన ప్రతిభగిరి, పద్దెనిమిది వందల యాభై ఏడు నాట గొప్ప తిరుగుబాటుదారులో ముఖ్య పాత్ర వహించిన ముస్లిం మహిళ బేగం హజ్రత్ మహల్, పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో గర్వంగా జాతీయ జెండాను మోసినందుకు కాల్చి చంపేసి అస్సాంకు తొలి మహిళా అమరవీరులు కనక్లతా బారువా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్రసంగాలకు ప్రభావితురాలై స్వాతంత్ర ఉద్యమంలో ఆజాద్ హింద్ ఫౌజ్ మహిళా దళాల్లో చేరి కెప్టెన్ హోదా పొందిన కాన్పూర్ వాసి లక్ష్మీ సెహగల్, దేశం కోసం అన్నీ వదులుకొని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీ స్ఫూర్తితో జంకీదేవి బజాజ్ ఇంటి లోపల వెలుపల వాడుతున్న విదేశీ దుస్తులను తగలబెట్టిన దేశాలి జానకిదేవి బజాజ్, పదహారేళ్ల వయసులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న ధైర్యశాలి బీహార్కు చెందిన తార్కేశ్వరి సిన్హా, అక్షరాలనే ఆయుధాలుగా కవితలతో స్వాతంత్ర సంగ్రామంలో పోరాట పటిమను రాజేసిన అక్షర శిల్పి కుంతలా కుమారి సబత్, క్విట్ ఇండియా ఉద్యమంలో ఉత్సాహంగా పాల్గొని జైలు జీవితాన్ని అనుభవించిన అన్నపూర్ణ మహారాణా, ఇలా ఎంతోమంది వీరవనితలు దేశ స్వాతంత్ర సంగ్రామంలో పోరాడారు.
చరిత్రలో నిలిచిపోయారు. అంతేకాదు, చరిత్రలోకి రాని ఎంతోమంది మహిళా మనులు తమ ప్రాణాలను దేశం కోసం అర్పించారు. ఆడవాళ్ళు గడప దాటి బయటకు రాకూడదనే ఆంక్షలు ఉన్నప్పటికీ ఆ రోజుల్లో దేశం కోసం సర్వస్వాన్ని త్యాగం చేసిన మహా మహోన్నత మూర్తులుగా చరిత్రలో నిలిచిపోయారు ఈ యొక్క మహిళలు. Thank you.